ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ రావడం జరిగిందండి. రైతు భరోసా వివిధ పథకాలకు సంబంధించి ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. నోటిఫికేషన్ సంబంధించి క్లియర్ క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం రెండు వేల కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేసినట్లుగా చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు జమ అయింది, ఇక డబ్బులు కనుక రాకపోతే ఏం చేయాలి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రైతుల ఖాతాల్లో నిధులు జమ అయ్యే అవకాశాలు ఉంది. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఎకరానికి అందిస్తామని, అది కూడా అర్హులను నేరుగా గుర్తించి డీబీటీ పద్ధతిలో జమ చేస్తామని చెప్పి, ఆర్థిక పరిస్థితి బాగా లేకపోవడం వల్ల ఆరు వేల రూపాయలు ఏదైతే ఎకరానికి అందిస్తున్నారో అది రెండు సీజన్లు కలిపి మనకు పన్నెండు వేల రూపాయలు అయితే జమ చేస్తామని మాట ఇచ్చిన ప్రకారం అయితే హామీ నెరవేరుస్తున్నామని సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందండి. రెండు లక్షల రైతు రుణాల పైన రైతు భరోసా మండలిలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన. రెండు లక్షల రైతు రుణమాఫీ, రైతు భరోసా పథకాలపై తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే శాసన మండలిలో కీలక ప్రకటన చేశారు. ఇప్పటి వరకు ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రూపాయలు రుణమాఫీ చేశామని చెప్పారు. ఇక రైతు భరోసా పంట పెట్టుబడి సాయానికి సంబంధించి పన్నెండు వేల రూపాయలు పెంచడంతో పాటు యాభై రెండు పాయింట్ సున్నా తొమ్మిది మంది రైతులకు దాదాపు నాలుగు వేల నూట అరవై ఆరు కోట్ల చెల్లింపులు కూడా చేశామని, మిగతా రైతులకు కూడా రైతు భరోసా పంట పెట్టుబడి అందిస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధులు అనేది ఖాతాలు అయితే జమ అవుతుందండి. ఇప్పటి వరకు ప్రభుత్వం ఏదైతే ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాల వరకు అయితే జమ చేసింది. అప్పుడు మనకు వాస్తవానికి మూడు వేల నాలుగు వందల కోట్లు మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వ అంచనాలు ఇక దాంతోపాటు ఎంతమంది రైతులకు డబ్బులు అనేది రిలీజ్ చేశామని చెప్పేసి ఒక అప్డేట్ కూడా ఇచ్చారు. దీన్ని బట్టి నాలుగు వేల నూట అరవై ఆరు కోట్లు అంటే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ఎకరాలున్న రైతులకు కూడా డబ్బులు అనేది నిధులు అనేది జమ చేసినట్లు ఇక్కడ దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది క్లారిటీ. అయితే ఎప్పటి నుంచి గతంలో అంటే ఇక రెండు రోజుల క్రితం నుండే మనకు డబ్బులు అనేవి జమ అయినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. అంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఒకసారి ఎవరెవరికి జమ అవుతున్నాయని క్లారిటీ తెలుసుకుంటే మనకు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న వారికి ఎవరికైతే ఆ బ్లాక్ లిస్ట్లో పెట్టారో కొంత అర్హత ఉన్న వారికి రాని వారికి వారితో పాటు కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారికి సైతం నిధులు అనేది జమ అవుతున్నాయి అన్నమాట. ఇక నాలుగు ఎకరాలు ఇప్పటివరకు మూడు ఎకరాల వరకు జమ చేసిందని మనం ప్రభుత్వ వర్గాల నుంచి వేదిక వారీగా డబ్బులు అనేది జమ అయినట్లు మనకు అప్డేట్ వార్తా కథనాలు తెలుసుకున్నాం కదా. నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు కూడా మనకు అంటే ఇరవై నాలుగు వేల రూపాయలు రైతుల ఖాతాలు అయితే జమ కావడం జరిగింది. కొంతమందికి రాలేదంటున్నారు. ఇందుకు సంబంధించి కొన్ని ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం, కొన్ని పొరపాట్లు అయితే జరిగాయట. బ్యాంక్ అకౌంట్ సంబంధించి సరి చేసుకున్నట్లయితే వారి అకౌంట్లో డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చినట్లు. సో ఇక ఏదైనా పొరపాట్లు ఉన్నట్లయితే వ్యవసాయాధికారిని సంప్రదించినట్లయితే ఈ ఫీల్డ్ వెరిఫికేషన్ సంబంధించి కావచ్చు, ఇంకా ఏదైనా అప్డేట్స్ అయితే మరో అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్రంలో మరో పది రోజుల్లో ధరణి పోర్టల్లో పీడ విరగడ కానుందట. లక్షలాది మంది రైతులకు ముప్పు తిప్పలు పెడుతున్న విధానానికి స్వస్తి పలకనున్నారు. దాని స్థానంలో ప్రజాభిప్రాయం రూపొందించి భారతీయ చట్టాన్ని అమలు చేసేందుకు రంగం సిద్ధమవుతున్నట్లు. ఇందుకు సంబంధించి ఈ నెల ముప్పై తేదీన పోర్టల్ ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి డొమైన్కు క్లియరెన్స్ కూడా ఇచ్చినట్లు ఆ సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి ఆమోదంతో అందుబాటులోకి తీసుకొస్తారు. ఇక కొత్త ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు మార్గదర్శకాల ప్రకారం రెవెన్యూ శాఖ ఆమోదించింది. సో మొత్తానికి పొరపాట్లు రిపీట్ కాకుండా చర్యలు ఏదైతే తీసుకుంటున్నట్లు ఇందుకు సంబంధించి అదేవిధంగా కానీ రైతులు హక్కుదారులకు ఎలాంటి ఇబ్బంది కలగొద్దని సీఎం ఆదేశాలు పాటిస్తున్నారు. పౌర సేవల్లో అంతరాయం కలగొద్దని, భూమి హక్కులు డేటాలో ఎలాంటి తప్పులు దొరలకుండా చేయాలన్న కృత నిశ్చయంతో ఉన్నట్లు ఇందుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో ఒక్కొక్కటిగా అమల్లోకి తెచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తున్నట్లు తెలుస్తుందన్నమాట. సో అన్నిటికీ ఏదైతే ఆ భూభారతి వర్తించే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇందులో వచ్చేసి ఏఐ ఏదైతే దాంతోపాటు ఎన్ఐసితో పనిచేయడానికి వ్యూహరచన చేశారు. సాఫ్ట్వేర్ నుంచి తప్పులు దొరలకుండా టెక్నికల్ టీంను వర్క్ చేస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. ధరణి పోర్టల్ బాధ్యతను ఎన్ఐసి అప్పగించేటప్పుడు అంచనా వేసిన ఇష్యూ అనుభవంలో ఉన్నటువంటి అందుకే భూభారతి చట్టం గైడ్లైన్స్కి అనుకూలంగా నోటిఫై చేయగానే డొమైన్ సిద్ధమవుతుంది. అయితే ధరణి పోర్టల్ కంటే స్పీడ్గానే ఖచ్చితంగా పెంచనున్నారు కాబట్టి సో మొత్తం మీద అయితే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో ఇక ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఒక పత్రికలు చూసుకున్నట్లయితే రైతు భరోసా నిధులు అనేది వారం రోజుల్లోపు నాలుగు ఎకరాల వరకు జమ చేస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత దాదాపు వారం గడిచిపోయింది కాబట్టి ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే నాలుగు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయలు రిలీజ్ చేసినట్లు చెప్తున్నారు తాజాగా. సో నాలుగు ఎకరాల వారికి కూడా డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ కావడం జరిగిందండి. ఫోన్లో కూడా మెసేజ్లు అయితే వచ్చి ఉంటాయి ఆల్రెడీ. రేపు ఆదివారం కాబట్టి మనకు పని దినాలు బట్టి సోమవారం నుంచి యథావిధిగా డబ్బులు అనేది కొనసాగుతున్నాయి అనమాట. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతాయి ఎందుకు సంబంధించి అంటే ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే రావాల్సి అయితే ఉంది. బడ్జెట్లో మాత్రం రైతు భరోసా సంబంధించి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరగడం జరిగిందనమాట. అందరికీ వస్తాయా లేదంటే కొంతమంది కంటే ఈసారి మాత్రం మరి ఈ యాసంగి వానకాల సీజన్ కలిపి పన్నెండు వేల రూపాయలు ఖాతాలు అయితే జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట.